నువ్వు సరైనోడు అయితే ముందు ఎక్కడుండాలా? అపొస్తలుల బోధలో ఉండాలి కదా. మరి నీకు సంఘం నచ్చక ఇంకో సంఘంలో పోయి కూర్చున్నావు. వాడేమో యేసుప్రభు రాకడ ఈ రాత్రి అని చెప్తున్నాడు. అపొస్తలుల బోధన? అపొస్తలుల బోధ నుంచి పడిపోయారు. రొట్టె విరుచుట లేదు, అక్కడ 6 నెలలకు ఒకసారి రొట్టె విరుచుట. మరి ఏది నీ పర్ఫెక్షను? అపొస్తలుల బోధ మానుకొని వ్యతిరేక బోధ విన్నందుకు బహుమానం ఇస్తాడా? ప్రభురాత్రి భోజనం ప్రతి ఆదివారం లేనందుకు బహుమానం ఇస్తాడు? దేనికి బహుమానం ఇస్తాడు? మనందరం బాగున్నాం. మనకైతే అపొస్తలుల బోధ ఉంది, ప్రతి వారం రొట్టె విరుచుట ఉంది, ప్రార్థన ఉంది, సహవాసం ఉంది. మనమైతే క్షేమ మార్గంలోనే ఉన్నాము, మనమైతే పడిపోలేదు. కానీ మన గురించి మాట్లాడి మాట్లాడి ఒకడు అపొస్తలుల బోధ నుంచి పోయాడు, సహవాసం నుంచి పోయాడు, ప్రార్థన నుంచి పోయాడు, ప్రభురాత్రి భోజనము నుండి పడిపోయాడు. నిన్ను నీవు పరీక్షించుకోవాలి. నువ్వేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం కాదు, ముందు ఈ 4 వ్యవహారాల్లో నువ్వు ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.